ఈ టైల్స్ మీ డిస్ట్రిక్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్లాన్ ఇంకోసారి చెక్ చేసుకోండి దాంట్లో ఏమైనా డిఫరెన్సెస్ ఉంటే వేరియేషన్స్ దాన్ని అప్డేట్ చేసి వాళ్ళు అర్థమే కానీ సేమ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా స్కూల్స్ అక్కడ మనకి ఎక్కడ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మనం యూజువల్ వల్ల రబల హాస్టల్స్ ఉన్న వాళ్ళకి మన స్కూల్స్ గాని ఇట్లాగా ఐఆర్ఎస్ గాని కాబట్టి మీకు కర్శాల్ వచ్చినప్పుడు గానీ హెవీ రైన్ వచ్చినప్పుడు గానీ మీకు ఒక SOP అనేది మనము డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్లాన్ అనేది ఆల్్రెడీ తయారు చేసుకున్నాము ఆ టాపిక్ కూడా నేను గ్రూపులో కూడా షేర్ చేశాను ఒకటి చూసుంటాను అనుకుంటున్నా అందులో వచ్చింది అండి గ్రూపులో వచ్చింది సో డిస్ట్రిక్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్లాన్ లో భాగంగా దిస్ ఇస్ ది ఇడి డిస్ట్రిక్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ఏం మీటింగ్ ఉందో ఆ లో ఇది మనం మీటింగ్ పెట్టుకుంటున్నాము ఇందులో ఆల్రెడీ మనం ఫస్ట్ వచ్చి కమ్యూనికేషన్ ప్లాన్ కమ్యూనికేషన్ ప్లాన్ వచ్చి ఆల్ ఎక్స్పోర్టీస్ కన్సల్ట్ ఎక్స్పోర్డీస్ ఫోన్ నెంబర్స్ డీటెయిల్స్ అప్డేట్ అయ్యింది ఎవరి కానీ ఇంకా అప్డేట్ అవ్వకపోతే మీరు ఒకసారి అప్డేట్ చేయించుకోండి మీ కన్సల్ట్ డిపార్ట్మెంట్లో అంటే లైక్ జేడిఎం హార్టికల్చర్ అగ్రికల్చర్ వీళ్ళందరూ కమ్యూనికేషన్ ప్లాన్ డీటెయిల్స్ అప్డేట్ చేయడం జరిగింది ఒకసారి మీ మీ నేమ్స్ ఫోన్ నెంబర్ కరెక్ట్గా ఉందా ఉంటారు ఇదో కాకుండా మీకు రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ప్రతి ఒక్కరు కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది అంతేకాకుండా మీ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్ ఫైర్ డిపార్ట్మెంట్ హిందూపురం ధర్మవరం పొట్టపరి పెనుగొండ కదిరి మడశిల ఇవి కాకుండా కండిషన్ ఫర్ ఆక్యుపేషన్ ఆఫ్ రన్నింగ్ ఎస్పెక్ట్ వర్షం ఉండే టైంలో మీకు చాలా వరకు పడిపోవడం ఇట్లాంటి కూడా ఇష్యూస్ ఉంటాయి అట్లాంటి ఐడెంటిఫై చేసుకుని పెట్టుకోవాలి అంటే వల్ల స్ట్రక్చర్స్ ఏమి ఐడెంటిఫై చేసి పెట్టుకోవాలి స్కూల్స్ పనిచేసి ఎవరో ఏం చేయాలని లిస్ట్ కూడా ఇస్తున్నారు రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ దాన్ని కంపేర్ చేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది దీనికి లీడ్ చేసుకోవాల్సిన వాళ్ళు ఆర్డీఓస్ కన్సర్న్ ఆర్డీఓస్ డివిజన్ లెవెల్లో అండ్ డిస్టిక్ లెవెల్లో లో డిఆర్ఓ డిఆర్ఓ కంట్రోల్ రూమ్ ఉంటుంది ఆల్ హెచ్ఓడి సార్ మీ మీ డిపార్ట్మెంట్ నుంచి కూడా మీ డీటెయిల్స్ కూడా కరెక్ట్ గా అప్డేట్ చేసి ఇవ్వండి ఇందులో మీ అందరికీ తెలుసు ఆల్రెడీ మీ అందరూ కూడా ప్రీవియస్లీ కూడా మీరు చూసే ఉంటారు దర్ ఇస్ కాలం ఉంటుంది సో ఇవన్నీ కూడా మీరు ఆల్రెడీ టూ కాలం ప్రఫాలో మీరు వచ్చే యు నో దట్ ఒకటి డీటెయిల్స్ అగ్రికల్చర్ హార్టికల్చర్ సెరికల్చర్ డామేజెస్ ఏమైనా ఉందా డిపార్ట్మెంట్ నుంచి మేము డిపార్ట్మెంట్స్ నుంచి వస్తుంటే ఆ డిపార్ట్మెంట్స్ ప్రాపర్గా అప్డేట్ చేయాలి హౌసింగ్ హౌసింగ్ నుంచి డ్యామేజెస్ వస్తున్నాయి ఏమైనా ఉన్నాయా హ్యూమన్ లైఫ్ ఏమైనా ఉన్నాయా ಇಟ್ ಇವೆಲ್ಲಾ ಇರುತ್ತೆ. ಅಲ್ಲಿ 22 ಲೊಕಲೇ ಇರ. ಅವನು ಇಲ್ಲ ಸರ್. ಹೌದಾ? ಇಲ್ಲ ಸರ್. ಸೋ ನೀವು ఆ లిస్ట్ పంపಿಸ್తాను సో యాజ్ అ ریک్రూషన్ డిపార్ట్మెంట్ యు విల్ ఫాలో up విత్ ది కన్సెంట్ కన్సెంట్ లాస్ట్ ది రిసోర్సెస్ అంతే కదాండి. यस. ఫాలో up చేస్తాం. getting ఏప్రిల్ డే నిಂದ పటాయిదారు పడతಿರೋ 463

तो ये मंच नार्मल जो कुछ होता है एक बार डीप्रोक्सी नहीं है, अगर एक नार्मल अगर एक जो है देश का तो जो है इसमें लिस्ट है एक बार डीप्रोक्सी अब एक बार टेंपल उन्हें लिस्ट करने लाइंस होंगे एक बार लिस्टे आडू दे देते हैं या अपडेटेड लिस्ट है, जी हाँ ठीक है ना ठीक है ना ठी కాయ్స్ కొడు విదర్ లేద ఐడెంటిఫైయర్స్ స్వీడ్ ఐడెంటిఫైయర్స్ ముదివేలా దట్ ఇస్ జడేర్ మినిట్స్ మినిట్స్ సర్క్యులేట్స్ కొడుకి ఈ అడర్ కరెక్షన్స్ కావాల్సి తీ ఇదరు ఆడియోస్ చేసి గాస్టర్ వస్తుంది లేక లిస్ట్ చేసి గాస్టర్ చేసి గాస్టర్ ఏమొన ఉండాయి గా 20000 అన్ని 20000 ఉన్నాయి అవ్నై గా అవ్నై సో ఏడియోస్ ఇప్పుడు లిస్ట్ ఏమొందో ఎక్కడైందో ఆ లిస్ట్ పంపస్తాను సో so, as a recruitment department you will follow up with the uh, consent consent letter resource center kada anni follow చేస్తాం కెప్టెన్ ఏప్రిల్ డే నుండి పట్టారాడ పార్క్ పడసిర 963 అక్కడ ఉంటా అరబ్ స్ట్రక్చర్ వన్స్ ఇదో బట్ ఎన్క్లోజ్ కేటగిరీ నిస్ట్ ఏది ఇంటర్నెట్ ని లాస్ట్ డే లాస్ట్ ఫోన్ నంబర్ కొన్నా సర్ సర్ సర్పుల

వాళ్ళు దసరదాజ్ చేసేది చూస్తూ మండల్ లాగూహ్ మండల అంతే కదండి సో మీరు రెండో నుంచి మీరు విజిట్ చేసుకొని చేసుకుని మార్కింగ్ చేసుకుని ముందుకెళ్తారు అంతే కదా మీరు ఏ రోజు ఇస్తారు ఏ రోజు ఎక్కడో కొన్ని సర్వే పెట్టుకుని మీరు మండల కోఆర్డినేట్ చేసుకుంటూ ఎవరి త్రీ మంత్స్ రిపోర్ట్ ఒకటి ఇవ్వండి ప్రోగ్రెస్ అదేనా అండి తీసుకోండి तो जिससे एक बार देखिए एक बार टेंपर उधर जिसमें लाइन चलोगे जिसमें आठों दे देते हैं या बार टेंपर जिससे ठीक है था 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 था। था था। ने ना फिर आप सुनाओ सर तो आप सुस्पोर्ट बिना आटे का ऐसे नहीं बचेगा तो बिना आटे के बचेगा तो मुंडी के लाल है तभी